తీసిన కానీ
శంకర శివ శంకర
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే రామ హరే రామ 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 హరే హరే.
లేకపోతే వాళ్ళు ఇలా
మాది ఇదే, మా దాంట్లోకి వచ్చారు.
ఇదా?
వాళ్ళు ఇళ్ళకి వచ్చారు.
ఇంట్లో వచ్చారా?
ఆ, మరి
స్వామి పక్కన నిలబడ్డారు అమ్మ.
బోలో బృందావన విహారీ లాల్ కి, గిరిరాజ్ గోవర్ధన భగవాన్ కి.
మరి పట్టుకోవాలి ఎలా?
ఫోన్ ఏంటి ఇస్తారా? దింపుతా నాకేయండి. అటు అటు నిలబెట్టు స్వామి, అటు.
వెళ్ళిపోండి మీ భోగిలో వెళ్ళిపోమన్నా.
మీరు తీయండి సార్. వెళ్ళండి.
మీరు వెళ్ళండమ్మా మీ భోగిలి వెళ్ళండి, మీ ఆటో మీరు వెళ్ళండి.
అది వచ్చింది. ఒక్కొక్కరు ఒకటి.
మేము ఫోటో దిగుతున్నామండి.
ఎటు తిరగాలి?
మీరు అట్లే ఉండండి. ఈయన నెమ్మని చెప్పండి, బొమ్మని చెప్పండి.
ఏ తప్పుకోవండి పక్కగా ఇటు.
జై శ్రీరామ్.
తొందరగా అమ్మా, తొందరగా కావాలి మరి.
అంతులేని కథ ఈ ఫోటోల వ్యధ.
మీరేం పోయిందండి నా దాంట్లో దిగినా కెమెరా.
ఆ, ఇప్పుడు ఓకే అంతే నొక్కడే. మధ్యలో మధ్యలో అమ్మ మధ్యలో ఉంది కదా.
నాదే వస్తుంది, సెల్ఫీ వస్తుంది.
కాదు, మారింది. ఆహా, మారలేదా? ఓకే, మళ్ళీ మారలా.
నా తీస్తా.
ఉండే, ఏం కాదు, ఇప్పుడు మారింది.
ఆ, అదే ఇప్పుడు.
ఏంటి తిప్పమ్మా, ముగ్గురు వస్తాం.
బయట దిగితే మొత్తం గ్రూప్ అంతా వచ్చింది.
అది అది ఎటు దిగేది ఎప్పుడు? రైట్, అది, అది. భోజన మధ్య భగవన్నామ స్మరణ గోవిందా. అమ్మా అమ్మా, ఇరవై ఎనిమిదో తారీఖు ఏకాశి, చెయ్యకపోతే నువ్వు రాకాశి, చూడక మాకేసి సరదాకి. అమ్మ, ఏ ఊరు? అమ్మ. వచ్చినాం. అరే భలే సార్, కాగితాలు పంచేది కాదు, కాగితాల నగరం వచ్చినాం కూడా. అది రాలేదు, ఎప్పుడు వచ్చినా కూడా చెప్తా. ఆ, ఈ కాగజ్ నగర్కి ఎప్పుడు వచ్చానంటే తొంభై నాలుగులో. అక్కడ వెంకటరమణ థియేటర్ ఉందా, అందులో సినిమా చూసే సినిమా పేరు ఎగిరే పౌరం.
అంటే నా మెమరీ ఎంత ఉందో చూడు.
స్వామి చిప్పు పెద్దది,
అదన్నమాట అదన్నమాట. నాన్న ఇక్కడ ఇక్కడ ఎన్ని ఫ్యామిలీలో అన్నీ ఇక్కడ పెడతాం.
ఏమండి మీరు తప్పుకోండి సార్. ఏమండి
ఎనిమిది ఫ్యామిలీలా? ఎన్ని ఎన్ని ఫ్యామిలీలు? వ్యక్తులు కాదు, ఫ్యామిలీస్.
కొంచెం నేను వెళ్ళిపోతా వీళ్ళతో వీళ్ళతో గడపండి, వీళ్ళతో గడపండి.
అవునా? అవునా? ఆరు.
జాగ్రత్త, పర్లేదు కూర్చోండి కూర్చోండి, పర్లేదు పర్లేదు పెద్దోళ్ళుగా కూర్చోండి, అంటే ఇబ్బంది కదా నడితే.
ఎన్ని ఎన్ని పెట్టాలి ఇక్కడ? నాలుగు, ఐదు. ఓకే, ఇవి మళ్ళీ చదవండి. అవసరమైనప్పుడు దీంట్లో ఉన్న జ్ఞానాన్ని ఇతరులతో పంచుకోండి. ఇవి స్టిక్కర్లు అండి. ఇందులో మంత్రం ఉందండి. రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు. సరిపోయిందా అమ్మా? ఏడు పెట్టాలా? ఆరు పెట్టాను, సరిపోయిందా? ఒకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. బృందావన విహారీ లాల్కి. అమ్మ అమ్మ హరే కృష్ణ తల్లి, హరే కృష్ణ. నాన్న నాన్న ఆ బ్యాగు నాన్న చే అదేది మన వెళ్ళి వెనక్కి వెళ్ళు, ముందుకెళ్ళు.
పాప
ఇదే చేతిది అమ్మ. అందరికి వచ్చినాయా? ఎన్ని ఫ్యామిలీలు సార్?
చెప్పినా
ఏం పేరు మీ పేరు?
అన్న ఇక్కడ ఉండని నేను వాళ్ళందరూ వెళ్ళిపోతారు అర్జెంట్, నేను ఒక్కనే లేను ఆ భోగిలో.
మీ పేరు సార్?
ఉండని చూసుకో, ఎవరు లేరు, అందరు వెళ్ళిపోయారా? ఇది ఒక్కటే ఆగింది. చెప్పు, అటు చెప్పినా.
ఐదు ఫ్యామిలీలు ఎన్నో అన్ని ఇస్తాను. ఫ్యామిలీలు ఎన్నో అన్ని ఇస్తాను. వచ్చాడు అవి ఒకటి వచ్చావా? మొత్తం అన్ని మంది సైడ్లో బుర్రవాడు అది కావాలి. ఇప్పుడు ఎనిమిది ఇవ్వాలా? అవన్నీ సార్ వెళ్ళండి వెళ్ళండి సార్, ఏం కాదు సార్. రైలు ఎక్కడికి వెళ్దాం? ఇవ్వు ఇక్కడ ఆరు ఇవ్వనాను. ఇది ఏకాదశి పేపర్ సార్. ఇరవై ఇరవై ఎనిమిదో తారీఖు ఏకాదశి. అందరు కలిపి ఇక్కడే ఇస్తున్నాం. సదానంద గారే కాదనా? చూడండి ఐదు చూడండి సార్, మొత్తం ఎనిమిది రావాలా? చూడండి ఎనిమిది రావాలా సార్? ఎనిమిది చూడండి. ఇవి ఇందులో ఉన్నవి మీరు ఫాలో అవ్వండి, మర్చిపోద్దండి. ఈ స్టిక్కర్లు వచ్చినాయా? ఈ స్టిక్కర్లు ఇంట్లో అంటించాలి. ఇంట్లో అంటించి జపం చేయండి.
అందరూ ఒకసారి చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సరే చూడండి, అందరికీ అంటే ఇవి మనం అందరికీ న్యాయం చేయాలని చూస్తున్నాం. తక్కువ అవ్వకూడదు, ఎక్కువ కూడా అవ్వకూడదు.
సార్ समझी गाड़ी के यार्ड में चलाइए प्लीज, पार्टी में नीचे में।
చూడండి సార్ ఎన్నివి సరే అయితే ఇంకా నాన్న మీరు పెట్టేసుకోండి. ఇది ప- ఇది మనం యాడికి వెళ్ళిపోతుంది. ఇది అందరూ భోజన కాలే భగవన్నామ స్మరణ గోవిందా. నాన్న ఇంక మనం దిగాలి.
సార్ పట్టుకో,
దా మనం దిగి రావాలి. దా కింద దిగు.
ఇలా మొత్తం తీసి.